వంట గ్యాస్ ఇచ్చింది నేనే, గుర్తుందా తల్లి?
వద్దాం దగ్గరికి
మరుగుదొడ్డి కట్టించింది నేనే, గుర్తుందా తల్లి?
వద్దంటావా?
అంతేకాదు, పొదుపు ఉద్యమం నేర్పించా, రివాల్వింగ్ ఫండ్ ఇచ్చా, ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో సీట్లు పెట్టాం.
వద్దంటున్నా కదా నీకు. ఈ గుడ్లు నిద్ర రాదు, ఇంకెవరో గుడ్లు నిద్ర.
ఈరోజు ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వారికి అందరికి హామీ ఇస్తున్నా, ప్రతి ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాం, ఐదేళ్లలో తొంభై వేలు ఇస్తాం, ఇంట్లో ముగ్గురుంటే రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తాం. రెండోది తల్లికి వందనం, ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తాను. పిల్లల్ని చదివిస్తాను, పైకి తీసుకొచ్చే బాధ్యత మాది. మూడోది, రేట్లు బాగా పెరిగాయి. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, దీపం ఆర్పేశాడు దుర్మార్గుడు, దీపం వెలిగిస్తా, మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాను సంవత్సరానికి. ఆర్టీసీ బస్సుల్లో మా ఆడబిడ్డలకి ఉచిత ప్రయాణం, బస్సులో ఎక్కండి, చంద్రన్నే డ్రైవర్ అని చెప్పండి. మిమ్మల్ని అందరినీ సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చే బాధ్యత నాదని నా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ప్రతి ఆడబిడ్డకి ఒక అన్నగా ఉంటా, ఒక తమ్ముడుగా ఉంటా, కుటుంబ పెద్దగా ఉంటా, మీకు రక్షకుడుగా ఉంటానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈ